అంటే like I believe in karma.
Okay.
చాలా we should be ఎట్లా అంటే దేవుడు అనేది భయపడాలి.
హ్మ్. హ్మ్.
భక్తి ఉండాలి, భయం ఉండాలి దేవుడు అన్నప్పుడు.
భయం ఉండాలి. కరెక్ట్.
ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి there might be a toll.
హ్మ్. హ్మ్.
I will give you an example. 2020లో Covid వచ్చేంత వరకు everyone is happy.
okay. హ్మ్.
అసలు చాలా ఫ్యామిలీస్ కోవిడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో it took a toll, like especially like family head పోవటము అదంతా జరిగి, ఆ తర్వాత నుంచి జనాలు ఎట్లా తయారయ్యారంటే డబ్బులు ఉన్నంత మాత్రాన అయిపోదు.
అవును. హ్మ్. యెస్. కరెక్ట్. అయిపోదు.
Health is important.
నిజం. అవును.
ఆ టైంలో చూసారు చాలామంది.
కరెక్ట్.
ఏంటంటే లైక్ హాస్పిటల్‌లో బెడ్స్ లేక చాలామంది పొలాలు అమ్మేసి, there were news.
హ్మ్. హ్మ్. Yes.
అంటే పొలాలు అమ్మేసి, ఇల్లు అమ్మేసి, హాస్పిటల్స్‌కి పెట్టి, దానివల్ల ఏమైపోయిందంటే okay, everything is secondary.
హ్మ్.
Health is primary. అది లేకపోతే ఇంక ఏమి చేయలేము.
కరెక్ట్.
సో, హెల్త్ అనే దానికి భయపడాలి.
హ్మ్.
అది ఎప్పుడు 100% మనం చూసుకోవాలి.
కరెక్ట్.
సో, అట్లా లైక్ భయం అనేది లైఫ్‌లో లేకపోతే గనక it's హార్డ్.
ఉండాలి. కర్మ హిట్స్ you hard అనే ఒక ఫీలింగ్ ఉంటది.
చాలా హార్డ్. కరెక్ట్. సో, హెల్త్ కంటే ఇంకేది ఇంపార్టెంట్ కాదు. సీ, ఏముంది ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ రాస్తాం.
కరెక్ట్.
అదే హెల్త్ కనుక లేదనుకోండి, లైక్ it's very tough.
హ్మ్. హ్మ్. Yeah! ఆ టైంలో అదే మీ వీడియోలో చూసా మీ అత్తమ్మ, మామయ్య ఇంకేదైనా మంచి హాస్పిటల్‌కో లేకపోతే ఎక్కడికో పల్మనాలజిస్ట్‌కి చూపిస్తే బావుంటది అని చెప్పి.
ఆ! పల్మనాలజిస్ట్‌కి.
అంటే సీ, ఒకటి ఏంటంటే లైక్ అది తప్పు ఎవరిది కాదు.
ఫస్ట్ Exactly. First వేవ్‌లో
I will not say
హ్మ్.
వచ్చేసరికి మాకది తెలీదు. ఎవ్వరిది బ్లేమ్ చేయడానికి లేదు. అన్ని ట్రయల్ అండ్ ఎర్రర్.
అంటే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అనేది తెలీదు.
యాహ్!
అండ్ the doctor కూడా he is a good doctor and good hospital.
హ్మ్. హ్మ్.
మేమేదో మామూలు హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం.
Sunshine Gachibowli అనుకుంటా.
No, I don't know whether to reveal it or not.
yeah! Yeah! Yeah!
Oh!
Yeah!
Sorry.
So, it's
<chuckles>
<chuckles>
like it's a good hospital.
హ్మ్. హ్మ్.
So, a good doctor. Only thing ఏంటంటే లైక్ మా మదర్ ఫస్ట్ నుంచి హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వటం అనేది చాలా భయం ఆవిడకి.
ఓకే.
మా మదర్‌కి.
హ్మ్.
అసలు మామూలు Yeah!
ఇద్దరు 2 డెలివరీస్ ఇంట్లోనే అయినాయి.
Oh!
We were born at house only.
హ్మ్. హ్మ్.
So, ఎట్లా అంటే లైక్ ఆవిడకి హాస్పిటల్ అంటే భయం. నార్మల్ హాస్పిటల్ జ్వరం వచ్చినా కూడా వెళ్ళేది కాదు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉండేది. అలాంటిది ఆవిడని అడ్మిట్ చేసి మేము వెళ్ళకుండా లోపలికి, సో, వీడియో కాల్ చేసేది. బట్ థర్డ్ డే మేము అడ్మిట్ చేసిన ఆల్మోస్ట్ లైక్ సెకండ్ డే అని చెప్పాలి.
హ్మ్.
లైక్ ఈరోజు మధ్యాహ్నం అడ్మిట్ చేసాం.
ఓకే.
రేపంతా హాస్పిటల్‌లో ఉంది.
రేపు లేదు, ఎల్లుండి.
ఎల్లుండి morning we got a call.
హ్మ్.
So, come, she has a cardiac arrest అని చెప్పన్నారు.
షిట్.
మధ్యాహ్నం వరకు we were waiting there, recover చేసామని చెప్పన్నారు. బట్ call, they said like I'm sorry అని చెప్పి.
3:00కి కాలొచ్చింది.
అది అయింది. కరెక్ట్ 10th day మా father, like he was like fifth day నుంచే like he was not well, breathing problem వచ్చింది.
హ్మ్. కరెక్ట్.
సో, వెళ్ళి సేమ్ హాస్పిటల్‌లో అడ్మిట్ చేసాము. Then fifth day admit చేసిన రోజు నైట్ ఫిఫ్త్ డే చెప్పారు ఏంటంటే he should be on ventilator, ఆయనకి నార్మల్ ఆక్సిజన్ సరిపోవట్లేదు.
హ్మ్.
I said fine, if that is important please go ahead.
okay. హ్మ్.
అంతేగాని నేను వచ్చి అక్కడ ఏదో సంతకం చేయాలి అదేం అక్కర్లేదు, ప్లీజ్ గో అహెడ్ అంటే వాళ్ళు ఎప్పుడు నైట్ 10:30కి కాల్ చేసి, నేను ఇంట్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
He was on ventilator. So daily చూపించేవాళ్ళు, అక్కడ బాయ్స్ నెంబర్ ఇస్తారనమాట హాస్పిటల్లో.
హ్మ్. హ్మ్.
We were shown ఎలా ఉన్నారు ఏంటి అనేది. బట్ ఏంటంటే మాట ఉండేదేం కాదు, because he was on ventilator కాబట్టి.
okay. హ్మ్. ventilator.
సేమ్ 10th day, మా మదర్ చనిపోయిన 10th డేనే morning around 9 o'clock or so we got a call, again he has a cardiac arrest, please come అని చెప్పి.
హ్మ్. ఓకే.
సో నేను ఇంకా బయలుదేరి ఒక I think 5-6 kilometres కూడా వెళ్ళానో లేదో, like again I got a call, sorry అండి, is no more అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అట్లా ఇదైంది. అది అయిపోయి ఆల్ అదర్ ప్రోగ్రామ్స్ వాళ్ళవి కానిచ్చేసిన తర్వాత this was in
మీకు.
September 10th.
Okay.
September 9th, not 10th, September 9th కూడా ఎట్లా అయింది అంటే, like I was at home,
ఆ! 9th, 10th admit అయ్యారు.
హ్మ్.
అంత బాగానే ఉంది. బట్ ఎట్లా అంటే like I started getting the breathing problem.
Okay.
అసలు ఈయన డొక్కలెగరేస్తూ ఆయాసం అన్నమాట.
ఒక పాయింట్ పడుకునేవాడిని ఎక్కువ, ఎందుకంటే కోవిడ్ పేషెంట్ తగ్గింది అప్పటికి, కోవిడ్ నెగిటివ్, కానీ ఒక యాంగిల్లో పడుకుంటేనే నాకు నార్మల్ బ్రీతింగ్ అయ్యేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వేరే నుంచున్నా కూడా లేకపోతే నార్మల్గా పడుకుంటే అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఫాదర్కి చెప్పింది ఇట్లా some
ఓకే.
ఈ 2 చూసేసరికి భయమేస్తుంది
problem he
భయమేస్తుంది.
కదా!
హ్మ్.
ఇన్ని డాక్టర్ దగ్గరికెళ్దామంటే నేను he was like నాకసలు డాక్టర్స్ మీద నమ్మకం పోయింది.
some he has అని చెప్పని.
ఓకే.
2 ఇన్‌స్టెన్సెస్ చూసేసరికి వెంట వెంటనే నేను రానని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాన్నతో
వీళ్ళ ఫాదర్కి చెప్తే వీళ్ళ ఫాదర్ ఫోన్ చేసి, సమీర్ ఇట్లా కాదు, జస్ట్ చెక్ చేయించుకొని వచ్చేద్దాము, నిన్నేదో అడ్మిట్ చేస్తామని కాదు కదా అంటే, చలో ఓకే ఫైన్.
హ్మ్.
వీళ్ళ ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో పల్మనాలజిస్ట్, సో వీళ్ళ ఇంటి దగ్గరే క్లినిక్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. Okay.
I just went met him. ఆయన నా హిస్టరీ అంతా తెలుసుకుని, పేరెంట్స్ పోయారు ఇదంతా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ సాచురేషన్ చూసావు ఎట్లా ఉందో, 90s వరకు వచ్చేసింది, నువ్వు హిస్టరీ చెప్తున్నావు మీ పేరెంట్స్ది, ఇప్పుడు డైరెక్ట్ అరౌండ్ 8, 8:30 అయింది ఇప్పుడు, డైరెక్ట్ వెళ్ళిపోయి అడ్మిట్ అయిపోయి ఇప్పుడు అని చెప్పి నేను లెటర్ రాసిస్తా అన్నాడు.
హ్మ్. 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 ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్.
I said నాకు ఒక ఇంట్లో ఓల్డ్ ఏజ్ లేడీ ఉంది, మా గ్రాండ్ మదర్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను ఇప్పుడు ఇప్పుడు అంటే రాలేను, give me a day's time, రేపు మార్నింగ్ హార్డ్లీ నైట్ ఇది ఒక్కటే కదా, so I will come and I get admitted అని చెప్పన్నా.
హ్మ్. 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 యాహ్! యాహ్! హ్మ్.
వెళ్ళి మా బ్రదర్కి కాల్ చేశా, boss this is the problem అంటే చెప్పారు కదా చేసే అని చెప్పన్నారు. సో మా సిస్టర్కి ఫోన్ చేసి, మరి గ్రాండ్ మదర్ పిల్లల్ని చూసుకోవాలి కదా సరే అని చెప్పి మా పిల్లల్ని వీళ్ళ పేరెంట్స్ ఇంటికి పంపించేసి, మా అక్కని పిలిచి మా గ్రాండ్ మదర్కి తోడుగా పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీళ్ళ ఫాదర్ వచ్చారు.
హ్మ్. ఓకే.
నేను తినంది, నువ్వు అడ్మిట్ అయితే నేను ఖచ్చితంగా నీతో పాటే ఉండాలి, otherwise I will not accept it.
హ్మ్.
నేను
ఎందుకంటే
<chuckles>
నేను కోవిడే.
చూసాం కాబట్టి.
పోస్ట్ కోవిడ్ కావాలంటే అనుకోండి.
Post covid like we are all negative,
okay. హ్మ్. హ్మ్.
<clears throat> అంటే వాళ్ళేమన్నారంటే ఎంత నెగెటివ్ అయినా కూడా పోస్ట్
positive వచ్చి నెగిటివ్ వచ్చేసింది.
హ్మ్.
కోవిడ్ వార్డ్‌లో పెడతాము అని అన్నారు.
Okay.
I am not going to
so doctor దగ్గరికి వెళ్ళినప్పుడు she got ready, like ఏదైనా అవని నేను కూడా వచ్చేస్తున్నాను, ప్యాక్ చేసుకుని వచ్చేసింది నాతో పాటు హాస్పిటల్కి.
హ్మ్.
వీళ్ళ ఫాదర్ నేను తిను వెళ్ళాం.
హ్మ్. ఓకే.
సో ఆయన మమ్మల్ని చూసి మీరు ఇక్కడ ఉండకూడదండి, ఆయన్ని ఐసీయూ అవసరమైతే అక్కడ పెడతాము అని చెప్పి అన్నారు. ఐసీయూ అయినా పర్లేదు నేను ఉంటాను అంటే, ఇంకా ఫైనల్గా డాక్టర్ ఏం చెప్పంటే ఓకే చలో మీరు పే చేసుకున్నారంటే I allot a room for you అని చెప్పి అన్నారు.
హ్మ్. ఓకే.
చలో గివ్ మీ the room అని చెప్పండి. అప్పుడు రూమ్ తీసుకొని థర్డ్ డే వరకు అసలు వాళ్ళకి తెలియదు ఏం చేయాలో.
హ్మ్. హ్మ్.
So I was on oxygen continuous.
Pneumothorax అని అప్పుడు లంగ్‌లో హోల్, లెఫ్ట్ లంగ్ మొత్తం ఇలా
ఓకే.
It's like a puncture, lung puncture.
అయిపోయింది. మన లంగ్ ఇలా ఉంటుంది కదా! ఈయన లంగ్ ఇలా అయిపోయింది. లంగ్ పంక్చర్ అయిపోయింది.
ఓకే.
So pneumothorax అంటారు దాన్ని.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కనుక్కోవడానికి 3 డేస్ పట్టింది. Because అప్పుడు ఏంటంటే డాక్టర్ పేషెంట్ దగ్గరకు వచ్చి చూసేవాళ్ళు కాదు.
యాంజియో సీటీ యాంజియో చేశారు.
యాంజియో చేశారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా third day I was ఒక పైప్ ఉంటుంది. ఆ పైప్ని ఇటు సైడ్ నుంచి లంగ్లోకి పెడతారనమాట.
హ్మ్. ఓకే.
సో that అందులో ఉన్న అన్వాంటెడ్ బ్లడ్ అండ్ అన్వాంటెడ్ ఎయిర్ని సక్ చేసేస్తుంది అది.
హ్మ్. హ్మ్.
సో అట్లా జనరల్గా ఎనీ పేషెంట్కి అది ఒక 2-3 వీక్స్ మ్యాక్సిమం.
అవును.
సో నాకు 1.5 వీక్.
ఓహ్!
సో నాకు ఏదొచ్చినా అట్లా ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు ఆ 10 డేస్ నేను హాస్పిటల్లో ఉన్నాను. 10 days she was with me.
హ్మ్.
So అన్నీ తనే చూసుకునేది. సో ఇంట్లో వాళ్ళు ఫోన్లు అన్నీ. ఇంకా నేను అసలు అప్పుడు ఎట్లా అంటే లైక్ ఆక్సిజన్ 100% ఉండేదన్నమాట నాకు.
ఓకే.
సో అట్లా ఆ జర్నీ లైక్ అప్పుడు తెలిసింది ఏంటి అంటే లైక్ అంటే that's the learning lesson for us.
Yes.
ఏంటంటే లైక్ డబ్బులు ఉన్నంత మాత్రాన ఏది జరగదు.
కరెక్ట్.
It's only the health.
డబ్బులే కాదండి. అంటే అదే అనిపిస్తుంది. ఇప్పుడు అటు అత్తయ్య గారికి గాని, మావయ్య గారికి గాని అంటే ఎనక 10 మందొచ్చే బలగం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
But nobody could even look at them.
హ్మ్. ఏం చేయలేకపోయారు.
అదే.
యాహ్! యాహ్!
అని చెప్పాలంటే అట్లీస్ట్ మా మదర్ని రిలేటివ్స్ అందరూ వచ్చి చూశారు.
చూడని కూడా చూడలేదు.
హ్మ్.
బాడీ చనిపోయిన తర్వాత క్రిమేషన్కి తీసుకెళ్ళేటప్పుడు.
హ్మ్.
మా ఫాదర్ని నేను తప్ప ఎవరు చూడలేదు.
ఎవ్వరు చూడలేదు. ఈవెన్ మా వదిన కూడా చూడలేదు.
Because ఇంకో యాహ్, మా సిస్టర్ కూడా చూడలేదు.
మా వదినకి ఈ రోజుకి కంప్లెయింట్.
యాహ్!
మా నాన్నని నువ్వు చూపించలేదు లాస్ట్‌కి.
ఎందుకంటే లైక్
because అత్తయ్య గారు 10th day అవుతోంది ఆ రోజు. ఆ కార్యక్రమాల్లో ఉన్నారు. సో,
ఓహ్!
నేను చేయకూడదు, నాకు పాజిటివ్ కాబట్టి మా
ముందరే చెప్పారు.
హ్మ్.
అన్నయ్య చేశారనమాట మా మదర్ కార్యక్రమాలు.
హుహు.
సో he said like నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడమాక, ఏం జరిగినా నాకు కాల్ చేయమాక.
నీకే న్యూస్ తెలిసినా చెప్పకు.
హ్మ్.
ఇక్కడ కార్యక్రమం ఆగిపోతుంది అని చెప్పి చెప్పారు.
సో అట్లా నేను మా ఫాదర్ కాల్ రాగానే హాస్పిటల్లో ఉన్నా.
ఓకే.
మా అన్నయ్య కాల్ చేసేంత వరకు I was just keeping quiet అనమాట.
ఓహ్!
జరిగింది ఎవరికీ చెప్పలేదు.
ఆ! మా నాన్నొచ్చారు.
సో అప్పుడు యా మీ ఫాదర్ వచ్చారు.
ఆ! మా నాన్నొచ్చారు.
సో అప్పుడు అరౌండ్ ఆఫ్టర్నూన్ 3 o'clock 3:30కో అన్నయ్య కాల్ చేశారు.
హ్మ్.
ఏంట్రా పరిస్థితి అంటే like I said no more. So అప్పుడు ఏంటి అంటే లైక్ లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ వచ్చి హాస్పిటల్ వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అతను సైన్ చేసి మనతో పాటు క్రిమేషన్ వరకు వస్తాడు.
ఆ రోజు సండే.
ఓకే.
సో that ఏంటి బాడీని ఇంటికి తీసుకెళ్ళలేదు because of the Covid అని చెప్పి.
direct. హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్ అంతా అవ్వాలి అండ్ 6 o'clockకి క్రిమేషన్ గ్రౌండ్ క్లోజ్ చేస్తారు.
అబ్బా!
సో ఆ ప్రాసెస్ అంతా అవ్వటానికి Sunday doctors లేరు Next day.
ఆ రోజు సండే. Vinayaka Chavithi next day.
Okay.
And హాస్పిటల్లో డాక్టర్స్ లేరు డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి. బిల్లింగ్ చేద్దామంటే it took 3 hours. Hardly we have to pay very small amount because every day ఏదైతే అవుతుందో పే చేసేస్తున్నాం.
yeah! అవును.
ఆ చిన్న బిల్లింగ్కి 3 hours. Doctor లేరు, చీఫ్ డాక్టర్ డెత్ సర్టిఫికేట్ మీద సైన్ చేయడానికి.
హ్మ్. సైన్ చేయడం.
అది చేయడానికి అనదర్ 2 hours. So అట్లా ఈవినింగ్ ఆల్మోస్ట్ 4:30 అయిపోయింది to start to the cremation ground.
అయ్యయ్యో!
6 o'clock అది మూసేస్తారు.
ఆ!
అక్కడికి వెళ్ళేటప్పటికి మిషన్ పని చేయట్లేదు.
అబ్బా!
<chuckles>
అసలు it's like tension అనమాట. ఏమైతుంది? ఏంటి తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్కీగా 6:00 అయింది. Just took him in.
హ్మ్.
మీరు బయటికెళ్ళిపోండి అన్నారు. They close the shutter.
అబ్బా!
అట్లా. We just came out.
ఎవరు చూడలేదు.
నేను చెప్తున్నా, నేను వీళ్ళ ఫాదరే చూసాం. మా అన్నయ్య వచ్చారు తర్వాత మా ఇంటి నుంచి.
హ్మ్.
అంతే, మేము ముగ్గురమే. ఇంకా మా ఫాదర్‌ని నిజంగా చెప్తున్నానంటే చూసింది ఎవ్వరు లేరు అసలు.
అబ్బా! That's how life is. అంటే
That is what I'm
అంటే
మనం ఏం
saying. మనం
my guilt feeling ఏంటి అంటే, లైక్ ఆయన్ని అడ్మిట్ చేసిన రోజున morning around 7:15 or so we started to the hospital.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎల్‌బీ నగర్ దగ్గర హాస్పిటల్‌కెళ్తే వాళ్ళు చూసి, మేము ఆక్సిజన్ వరకు పెట్టగలం. But he requires a ventilator అని డౌట్‌గా ఉంది. సో మా దగ్గర లేదు. You look out for another hospital అంటే, మా మదర్‌ని ఎక్కడైతే అడ్మిట్ చేసామో త్రూ సోర్సెస్ అక్కడ మళ్ళీ అడ్మిట్ చేసామనమాట.
ఓకే.
చేసినప్పుడు there are no beds in the ICU. Doctor said like మీరు కొద్దిసేపు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. నేను ఇస్తాను ఈవినింగ్ లోపల అన్నారు.
హ్మ్.
బట్ ఆయనకేంటంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్ వచ్చేసి he is not able to sit. అప్పుడు నేనేం చెప్పానంటే మళ్ళీ ఆయనకెళ్ళి అట్‌లీస్ట్ ఎమర్జెన్సీలో పెట్టి మీరు
హ్మ్.
ఏదో ఒకటి కొంచెమన్నా ఇవ్వండి ఆయనకి.
కొంచెమన్నా he will feel better అని చెప్పంటే అప్పుడు ఆయన ఎమర్జెన్సీలో పెట్టి ఆక్సిజన్ పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ లాస్ట్ మూమెంట్ నాతో ఆయన మాట్లాడింది ఏంటి అంటే, మార్నింగ్ అనంగా బయలుదేరాం ఇంట్లో.
అరౌండ్ 5:00కి బయలుదేరాం ఇంట్లో.
ఓకే.
5 కాదు, 7:00.
5 ఎర్లీ మార్నింగ్ గుర్తుందా? పెద్దమ్మ గారు అన్నారు కదా!
5:00 ఆ హాస్పిటల్‌కి.
ఆ!
ఆ తర్వాత
అక్కడికే ఎళ్లారు.
హ్మ్.
అయితే 7:15కి మళ్ళీ బయలుదేరి ఇక్కడికొచ్చాము. ఆయన లాస్ట్ నాతో మాట్లాడింది ఏంటి అంటే, నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా పెట్టరా అని చెప్పి. Which I could not because oxygen ఉంది. బయట ఫుడ్ not allowed హాస్పిటల్‌లోకి.
అబ్బా!
ఆయన ఆకలి అని అడిగారు.
ఆ లాస్ట్ ఆ గిల్ట్ అనేది ఉంటుంది చూడండి.
ఉంటది.
ఇప్పటికీ ఆ రోజు నేను ఇప్పటికీ మర్చిపోలేను. మా father last word is that, నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా పెట్టరా అంటే, నేను చెప్పా. వాళ్ళే మీరు ఐసీయూ షిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళే పెడతారు నాన్న, కొద్దిసేపు ఆగండి అని చెప్పని. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచారు. బెడ్ రిలీజ్ అవ్వగానే they shifted him to ICU. వెళ్ళిపోమన్నారు, వచ్చేసాం.
హ్మ్.
And that night he was kept on the ventilator.
ఓహ్!
ఇంకా అన్‌కాన్షియస్ స్టేజ్.
అబ్బా!
అట్లా
అలా ఉన్నప్పుడు ఏదో ఒకటి అయింది పెట్టేస్తే అయిపోద్ది అనే ఒక ఆలోచన
కదా! ఇప్పుడు అనిపిస్తుందది.
అని ఇప్పుడు అనిపిస్తుంది.
ఇప్పుడు అనిపిస్తది.
ఇప్పుడు అనిపిస్తుందది.
యాక్చువల్‌గా అప్పుడు ఉన్న సిట్యుయేషన్స్ అంటే, see, we cannot blame the hospital management nor anyone.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
అక్కడ ఎంత మల్టిపుల్ పేషెంట్స్ ఆ దీనిలో.
ఎందుకంటే ఆ సిట్యుయేషన్‌లో కోవిడ్ అండ్ మాక్సిమం అందరూ కోవిడ్‌తో వచ్చి అడ్మిట్ అయిన వాళ్ళే ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ రెస్ట్రిక్షన్స్ వాళ్ళకుంటాయి. I cannot blame anyone there.
Correct.
Because like situation అట్లా ఉంది కాబట్టి.
హ్మ్.
సో ఇప్పటికీ అనుకుంటుంటా, ఆ గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది. అరే! ఆ లాస్ట్‌ది ఒక్కటి నేను చేయలేకపోయానే మా ఫాదర్‌కి అని చెప్పని.
బట్ సిట్యుయేషన్ ఎలా వస్తదంటే, ఆ! అంటే వచ్చే బలగం ఉంది. చూపించుకోవడానికి తగ్గట్టు మనీ ఉంది.
ఎవరేం చేయలేరు. అండ్ ఇంకోటి I can and
కావాల్సినంత ఇది ఉంది.
ఏమీ లేదు.
one more thing
హ్మ్.
అండ్
హ్మ్.
అంటే యాహ్!
అందుకనే I keep saying that మనము మనకి ఎంతుంది, ఏంటి డజంట్ మ్యాటర్.
హ్మ్.
మిగిలిపోయేది వర్డ్స్ మాత్రం. మనం ఎంత మంచి చేసాం. ఇవాల్టి రోజున కూడా మా అత్తయ్య గారు అంటే ప్రతి ఒక్కళ్ళ ఫేస్‌లో శేషా, శేషా అంటారనమాట.
స్మైల్ వస్తది. ఓకే.
అంత ఇష్టం ఆవిడంటే.
అండ్ మాకు ఆ టైంలో మా పేరెంట్స్ పోయినప్పటి నుంచి ఆ ఒక 10, 15 డేస్ మాకు కోవిడ్, తనకి కోవిడ్ పాజిటివ్, నాకు కోవిడ్ పాజిటివ్, మా గ్రాండ్ మదర్, మా ఫాదర్ ఉన్నప్పుడు, మా మదర్ పోయిన వెంటనే ఆ 10-15 డేస్ మా అన్నయ్య, I have to seriously
హ్మ్. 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 హ్మ్.
Yes.
tell about him, like such a great person.
హ్మ్. okay.
He is 60+ అప్పుడు, 5 years back, 62 or so.
హ్మ్. Okay. Okay.
ఆ రోజున he took risk of coming home and giving us the food every day morning and evening.
Every day, every day ఈ 20 days ఫుడ్.
హ్మ్.
మాకు ఫుడ్ డైలీ ఆయన వచ్చి బాక్స్ ఇచ్చి, ఇంట్లోకి వచ్చి కూర్చొని బాక్స్ ఇచ్చి ఇచ్చి వెళ్ళేవాళ్ళు.
ఈవెన్ 60 ప్లస్ ఉండి.
60+ పర్సన్, మాకు
మాకు కోవిడ్ అని తెలిసినా కూడా.
హ్మ్.
కోవిడ్ అని తెలిసి కూడా. అండ్ ఈ రోజుటికి I'm very, ఎట్లా అంటే లైక్ అసలు ఆయనకి ఏది నేను చేసినా తక్కువే.
హ్మ్. హ్మ్. గ్రేట్‌ఫుల్. యాహ్! హ్మ్.
I have to respect him at to that extent.
Yeah!
అంటే ఎవరు చేయరండి.
హ్మ్. ఖచ్చితంగా
ఎట్లా అంటే లైక్
ఎవరు రాలేదండి.
అసలు.
ఎవ్వరు అంటే ఆ టైమ్ సిట్యుయేషన్ అలాంటిది.
అంటే see, నేను ఎవరిని తప్పు పట్టలేము because the situations అట్లాంటివి.
అలాంటిది. అవును.
సో ఆయన అసలు ఆ రోజున లేకపోయిండుంటే our situations were different.
అబ్బా! అందరికి కోవిడ్ ఉన్నప్పుడు అసలు ఎవరేం చేసుకోలేరు.
మా గ్రాండ్ మదర్ ఆ టైంలో ఎట్లా అయిపోయారంటే, మా మదర్ పోయేటప్పటికి she was in like completely different state.
హ్మ్.
ఆవిడ అసలు ఇంకోటి ఏంటంటే లైక్ మా ఫాదర్ పోయిన తర్వాత కూడా ఆవిడ కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఏంటి అంటే లైక్ నాకంటే చిన్నవాళ్ళు పోయారు, నేను ఇంకా ఉన్నాను ఎందుకు అని చెప్పి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆవిడ వాళ్ళు పోయిన తర్వాత 3 ఇయర్స్ ఉన్నారు.
హ్మ్.
3 ఇయర్స్లో లాస్ట్ 1 మంత్, యా, ఇంకోటి ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే like yeah, I don't know ఇది సిచ్యువేషన్ కాదు.
ఏ యాహ్!
తను she is a career oriented person.
Okay. హ్మ్.
First నుంచి she work for Facebook, she work in Google.
yeah!
తర్వాత కిడ్స్ గురించి మా పేరెంట్స్ చూసుకోలేకపోతారు.
హ్మ్.
మా అసలు పెద్దది ఎట్లా ఉంటుందంటే లైక్ ఇంకా చిన్నది పుట్టక ముందర పెద్దది, దానికి లంచ్ ఫీడ్ చేయాలి అంటే రోడ్ అంతా తిప్పాలి.
హ్మ్. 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 ఓహ్!
ఒక 2 అవర్స్. మా మదర్ 12 ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే దాని ఫీడింగ్ ఆల్మోస్ట్ 2 అయిపోయేది.
హ్మ్. హ్మ్. యెస్.
మా ఫాదరు మదర్ అట్లా రోడ్ అంతా తిప్పేవాళ్ళు అనమాట దాన్ని పెట్టడానికి, అది తినడానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు తిని వాళ్ళకి ఇంకా వాళ్ళు they are retired people, they are government people అనమాట, Government retired.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
So వాళ్ళ వల్ల కావట్లా. ఇంక అప్పుడు then she took a break అట్లా.
హ్మ్.
Then okay, accepted. And కొంచెం వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళతో పాటే వాళ్ళ స్కూల్లో జాయిన్ అయింది టీచర్గా.
హ్మ్. ఓకే.
బట్ ఏంటంటే Covid happened and that's how she quit that job.
Covid happened.
So ఇది జరిగింది. తర్వాత మా గ్రాండ్ మదర్ 3 ఇయర్స్ లైక్ తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటప్పటికి she want a lady who has to.
హ్మ్. Okay.
So that was the time. తను ఎక్కువ ఏంటంటే నేను ఇంటి నేను నాతో నాకు నన్ను పెంచింది ఆవిడే.
హ్మ్.
మా మదర్ జాబ్కి వెళ్ళిపోయినప్పుడు నన్ను మా సిస్టర్ పెంచింది ఆవిడే, గ్రాండ్ మదర్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏమైపోయింది అంటే ఆవిడ నేను ఆఫీస్ నుంచి కొద్దిగా లేట్గా వచ్చినా కూడా ఇందాక చెప్పినట్టు 5 అయిపోయింది ఇంకా రాలేదు.
హ్మ్.
See, private jobs we cannot leave by 5 and come back at 6, right?
yeah! Yeah! అవును. హ్మ్. హ్మ్.
So ఏంటంటే నైట్ అయిపోయేది. తను ఇంకా టెన్షన్ పడిపోతుండేది. ఎవ్రీ 2-3 మినిట్స్ ఆమె రూమ్ నుంచి టీవీ చూస్తూ బయటకు వచ్చి, అంటే she around 90 అప్పుడు.
హ్మ్. ఓకే.
సో ఇంకా రాలేదు.
80, 80.
అని పోయినప్పుడు 90, 91.
ఆ!
హ్మ్.
చనిపోయినప్పుడు
యాహ్! సో ఏంటి అంటే లైక్ ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని కంగారు పడుతూ ఉండేది. ఇంక అప్పుడు I decided okay. తనకి సపోర్ట్ ఉండాలి ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ప్లస్ తినకు కూడా పిల్లల్ని చూసుకోవడం, ఇద్దరిని చూసుకోవడం కష్టంగా ఉంది అని చెప్పి I quit my job.
Okay.
That's how నేను అప్పటికి చిన్న చిన్నవి చేసేవాడిని. So that I took as my full time.
హ్మ్.
So అది చేసిన తర్వాత 3 ఇయర్స్ 24లో తను పోయారు.
ఓకే.
పోయిన తర్వాత ఫెబ్‌లో పోయారు. Then మార్చ్‌లో we had this discussion.
హ్మ్.
YouTube నేను అదే ప్యాషన్‌ని ఎందుకు కంటిన్యూ చేయకూడదు?
ఓకే.
బయటికెళ్ళి జాబ్ చేసి పిల్లలు మళ్ళీ ఇంటికొచ్చే టైంకి నేను ఇంట్లో లేక ఇవన్నీ ఎందుకు అని that's how she landed up in this channel.
హ్మ్. She landed up.
So ఆ ప్యాషన్‌ని ఇట్లా చేసుకొని that's how the journey went on ఈ రోజుటి వరకు.
Okay. హ్మ్. మేబీ గాడ్ క్రియేట్ చేసారేమో
నేను అదే
ప్రాబబ్లీ
మీకిదంతా.
అన్నాను కదా! ట్రైన్ ఆ ట్రైన్ నేను చేసాను.
ఈ హిస్టరీ మీరు చూసుకుంటే ఆ జర్నీ అట్లా వస్తూ it landed over there.
హ్మ్. ఆ! Yeah! ఆ ట్రైన్ మీరు ఎక్కేసినట్టున్నారు అది.
అట్లా.
ఎక్కేసాను. <chuckles>
కానీ was it your decision to quit everything, ఆ జాబ్ గాని లేకపోతే?
No, actually it was a mutual understanding.
హ్మ్.
ఈయన అనేవారు, "శ్వేత చూడు ఇట్లా కుదురుతుందా? కుదురుతుందా అంటే శ్వేత చూడు అమ్మ వాళ్ళు చేయలేకపోతున్నారు." అని అట్లా ఉన్నప్పుడు నేను చూసేదాన్ని.
హ్మ్.
అత్తయ్య గారు వాళ్ళు ఎస్పెషల్లీ నేను చెప్తున్నా కదా! మిహిక ఇద్దరు పిల్లల్ని ఇది చేయడం అండ్ మోర్ ఓవర్ అత్తయ్య గారికి పిల్లలు లేట్‌గా పుట్టారు.
హ్మ్.
సో, ఆ నార్మల్ గ్రాండ్ పేరెంట్స్‌కి ఉండాల్సిన ఏజ్ కంటే ఎక్కువ ఏజ్ వాళ్ళది.
కంటే Okay.
So, considering that also మరి ఆబ్వియస్‌గా వాళ్ళకి చూసుకునే కెపాసిటీ అది మళ్ళీ యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. తక్కువుంటుంది.
ఎవరు చేయరు.
హ్మ్.
Because వాళ్ళకి మళ్ళీ అమ్మో! అలా అలా ఏం లేదు అంటారు కానీ but that was very visible.
Okay.
Evidently visible అన్నమాట. సో, అందుకని it was a mutual kind of decision. Never nobody forced me నువ్వు మానేస్తావా లేదా? మానేస్తావా లేదా? అలా ఏం లేదు.
అలా ఎవరు అనలేదు.
ఎప్పుడు లేదండి.
Okay. Being a 2 girls parents ఎలా ఉంటుందసలు ఇద్దరు అమ్మాయిల్ని పెంచడం?
నో డిఫరెన్స్ అండి.
హ్మ్.
అమ్మ 2 గర్ల్
అబ్బాయి అయినా, అమ్మాయి అయినా.
హ్మ్.
పేరెంట్స్ వచ్చి ఈయన పక్కన పడ్డాం చూడండి.
<laughs>
అది problem. He is least interested in all these girly things అన్నమాట. ఉండడం ముగ్గురు గర్ల్స్‌తో ఉంటాం. Who are interested in all these things. So, he is like
అంటే నాది ఏంటంటే లైక్ బీ సింపుల్.
హ్మ్.
నేను ఇప్పటికీ అంటే <chuckles> because I came here I am like this.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మెజారిటీ ఆఫ్ the shorts ఆమె చూడండి.
హ్మ్.
I am always in short and T shirt.
Okay.
నేను ఫంక్షన్స్ కూడా అట్లాగే వెళ్ళిపోతాను.
It is not అంటే సింప్లిసిటీ మాకు సింప్లిసిటీనే ఇష్టము.
అంటే సింప్లిసిటీ ఉంది కానీ బట్ నేనేంటంటే
బట్ ఇదిగో ఇవి కూడా వద్దు, అవి కూడా వద్దు అంటే ఎట్లాగా?
అమ్మాయిలం గదా!
అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ అంటే చిన్నప్పటి నుంచి మా మదర్ నుంచి విని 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 probably gold is precious,
<chuckles>
yeah!
right? ఉన్నప్పుడు అవి వేసుకోవచ్చు కదా, ఈ పిచ్చివన్నీ ఎందుకు అనేది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మా మదర్ ఆ గోల్డ్ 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 అని నాకు కూడా
హ్మ్. హ్మ్.
సరే అయితే అన్నీ బంగారంలో చేయించుకుందాం.
ఏమైపోయిందంటే
<laughs>
సో అది ఇది వచ్చేసేసి థాట్ వీళ్ళు ఎప్పుడైనా ఇట్లాంటివి పెట్టుకుంటా అంటే అరే ఉన్నవి పెట్టుకోకుండా ఇవన్నీ ఎందుకు అని నేను అంటాను.
హ్మ్. మేము మ్యాచింగ్ జూసుకుంటామండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్
నేను అదే అన్నా అన్నీ చేయించండి మరి.
యా సి తప్పని నేను అనను. కానీ
గర్ల్స్ థింగ్స్ అవన్నీ.
యాహ్!
అర్థం కాదు అబ్బాయిలకి.
ఎగ్జాక్ట్‌లీ.
అంతే కదా శ్వేత గారు?
అయన్నీ అవి ఉన్నా గూడా ఇవి వీటిది వీటిదే.
<chuckles>
ఉంటది. అవి బ్యాంక్‌లో పెట్టుకుంటాం కావాలంటే, కానీ ఇవి ఉండాలి మాకు.
<chuckles> అంతే.
ఎట్లాగో చేసేది అదే.
<chuckles>
ఇంక దానికి మించి ఏం చేయలేము.
<chuckles>
బట్ అదే నేనన్నట్టు అమ్మాయిలంటే <smacks lips> అమ్మాయిలు బయటికెళ్తున్నారంటే ఒక భయం.
అది ఉంటుంది.
మన మన సొసైటీని బేస్ చేసుకొని ఆ ఒక
కొంచెం యాహ్! ట్రూ.
కొంచెం అని అనను నేను. యాహ్! యాస్ ఎ పేరెంట్ అంటే ఇంకోటి లైక్ మా అపార్ట్మెంట్‌లో అందరూ అమ్మాయిలే.
వి
ఓహ్!
<chuckles> మొత్తం.
అంటే ఏంటంటే లైక్ 10లో 9 ఫ్యామిలీస్
ఆల్ ఫ్యామిలీస్‌కి అమ్మాయిలే.
హ్మ్.
యేసుకుంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ అందరికీ గర్ల్ చైల్డ్.
హ్మ్. ఓకే.
సో అందుకని చెప్పి ఏంటి అంటే లైక్ కొద్దిగా నేను ఎక్స్‌ట్రా కేర్ తీసుకుంటా. I take care of the maintenance of the building అన్నమాట.
హ్మ్. ఓకే.
సో, అందుకని చెప్పి కెమెరాస్ అన్నీ.
ఎక్కడికక్కడ కెమెరాస్. ఆ
హ్మ్.
సో, ఎస్పెషల్లీ కింద
కెమెరాస్‌కి మళ్ళీ
హ్మ్. హ్మ్.
సెలార్‌లో మొత్తం.
<coughs>
సో, ఏంటి అంటే కొద్దిగా కేర్ ఎక్కువ తీసుకుంటా. ఎక్కడైనా ఇప్పుడు ఏంటంటే వాళ్ళంతా చిన్న పిల్లలు.
ఓకే. హ్మ్.
సో, వాళ్ళు రోడ్ మీదకెళ్ళనివ్వకుండా మా పిల్లలు ఎందుకంటే అందరూ ఆఫ్ 1, 2 ఇయర్స్ ఆ ఏజ్‌లో డిఫరెన్స్ వాళ్ళనమాట.
ఓకే.
సో, వాళ్ళు కిందకెళ్ళినప్పుడు మా పిల్లలతో చెప్తా.
హ్మ్.
గేట్ వైపు ఎళ్ళకండి. సో, ఇటువైపు ఆడుకోండి.
హ్మ్.
సో, అట్లా I strongly tell them. ఎందుకంటే ఈ ఈ రోజులు ఎట్లా ఉన్నాయంటే లైక్ అబ్బాయిల కంటే అమ్మాయిలు అంటే సేఫ్టీ పరంగా చూస్తే we have to be very careful.
ఓకే. Yes. Obvious.
So, అందుకని చెప్పి కొద్దిగా ఎక్స్‌ట్రా కేరే తీసుకుంటాను నేను. అది మా పిల్లలా, వేరే వాళ్ళ పిల్లలా అని చూడను.
హ్మ్. హ్మ్.
బట్ పిల్లలు పిల్లలు.
Okay.
Girl child is a girl child.
హ్మ్.
అంటే మామూలుగా వీళ్ళకి రిస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవండి.
ఇంట్లో వరకైతే రిస్ట్రిక్షన్స్ పెట్టమండి.
ఓకే.
పిల్లలు బయటికి వాళ్ళ ఫ్రెండ్స్‌తో మీకా టచ్ వుడ్ తన్వి ఇద్దరు గూడా ఇప్పటిదాకా ఏది దాచిపెట్టింది లేదు.
హ్మ్. హ్మ్.
Everything they tell.
Okay.
No matter come what may they will ఖచ్చితంగా చెప్తారు.
హ్మ్. ఓకే.
సో, వాళ్ళొచ్చి అంత కాన్ఫిడెన్స్‌తో మనకి చెప్తున్నప్పుడు మనము అంతే కాన్ఫిడెన్స్ వాళ్ళ మీద ఉంచాలన్నది మా కాన్సెప్ట్ అన్నమాట.
హ్మ్.
వాళ్ళని పంపిస్తాం, ఫ్రెండ్స్‌తో బయటికెళ్తాం. అంటే మళ్ళీ అది ఇల్లు టు ఇల్లే. ఇంత మటుకు కొంచెం బయటికి వెళ్ళటం అప్పుడే they are still in ninth class.
ఓకే. <chuckles> హ్మ్. Yeah! yeah!
That doesn't make sense కదా!
హ్మ్.
సో, వాళ్ళు ఇంటి నుంచి ఇంటి వరకు వెళ్తారు. ఓ రాత్రంతా అక్కడ ఉండటము అట్లాగా. మా ఇంట్లో యూజువల్‌గా పిల్లలు ఎక్కువ వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అటు సైడ్ అపోజిట్ ఫ్లాట్ కూడా మాదే.
ఓకే.
సో, ఆ అపోజిట్ ఫ్లాట్‌లో వాళ్ళని వదిలేస్తాం. రాత్రంతా వాళ్ళక్కడ they keep enjoying.
హ్మ్. yeah! yeah!
So, అట్లాగా.
హ్మ్. ఓకే.
అంత మటుకు ఫ్రీడమ్ అయితే ఉంది.
హ్మ్.
Apart from that I don't think anything is necessary apart from that because they are happy.
yeah! yeah!
We are happy. <chuckles>
హ్మ్. అలా డ్రెసింగ్ గురించి?
డ్రెస్సింగ్ గూడా ఎగ్జాక్ట్‌లీ.
అమ్మాయిలంటేనే డ్రెసింగ్ అంటారు కదా! యాహ్!
అంటే ఆ విషయంలో నాకు ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. వాళ్ళు ఏమన్నా వేసుకోమని నేను చెప్తా.
హ్మ్.
ఈయన కొంచెం కాన్షియస్ అవుతూ ఉంటారు.
ఓకే.
అంటే కాన్షియస్ ఉండాలి. అంటే ఎట్లా ఉంటదంటే ఫ్యామిలీస్‌లో పెద్దవాళ్ళుంటారు
ఈయన కొంచెం కాన్షియస్ అవుతారు.
హ్మ్.
అండ్ యూత్ ఉంటారు. అంటే యూత్ మీన్స్ లైక్ 30స్‌లో ఉంటారు, 40స్‌లో ఉంటారు, 70స్‌లో ఉంటారు.
కరెక్ట్. అవును.
మనం ఒక గెట్ టుగెదర్‌కో, ఫంక్షన్‌కో వెళ్ళేటప్పుడు conscious dressing is important.
హ్మ్. Okay.
అంటే పెద్దవాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటారు.
హ్మ్.
చూసావా సమీర్ వాళ్ళ అమ్మాయిని ఇట్లా రెడీ చేసింది శ్వేత, అదే శ్వేత వాళ్ళ అమ్మాయిని ఇట్లా రెడీ చేసింది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఏమైపోతుందంటే అది మన వరకు వచ్చిందనుకోండి, అది కొద్దిగా ఎక్కడో ప్రిక్కింగ్ ఉంటుంది.
యాహ్! యాహ్!
సో అందుకని I tell them, okay, conscious dressing is important.
హ్మ్.
కొంచెం జాగ్రత్తగా ఎప్పుడైనా కొద్దిగా డిఫరెన్స్ ఉన్నా వెంటనే I make them change the dress.
<chuckles> ఓహ్!
అది చాలా అసలు.
<laughs> వాళ్ళొచ్చి నా దగ్గర గింజుకుంటారు.
సో
నేనేం చేయనే.
<laughs> అత్తారింటికి దారేదిలాగా.
అంతే. అంతే.
ఇక్కడి నుంచి ఇక్కడికెళ్ళాలి ఆ డ్రెస్.
<laughs>
<laughs>
ప్రాబబ్లీ అట్లా యాహ్! అంటే లైక్ ఎదిగే పిల్లలు
I know.
పెద్దయిన తర్వాత
ఒక father, yeah!
Every father కదా!
Yeah! Every father.
మా ఇంట్లో రివర్స్ ఉండేది.
అంటే సీ నా
ఓహ్!
మా నాన్న బాంబేలో ఉండేవాళ్ళని చెప్పా.
అవును. ఆ!
నాకు అన్ని రకాలు అక్కడ different, it's a fashion world కదా!
యాహ్!
అక్కడ. తెచ్చిస్తూ ఉండేవారు. మా అమ్మ నన్ను ఏసుకొనిచ్చేది కాదు.
హ్మ్. <chuckles>
మా అమ్మ ఏమిటవి?
సో ఇప్పటికీ there is a discussion.
ఏమిటది అని. <chuckles>
హ్మ్.
అంటే ప్రాబబ్లీ లైవ్‌లో వస్తుందేమో.
<laughs>
<laughs>
మా అమ్మ నువ్వు ఒకటే అని చెప్పి అంటుంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. నేను అంటూనే ఉంటా. మా ఇంట్లో మా అమ్మ ఎలాగో మీ ఇంట్లో మీరెలాగా అంటూ ఉంటాను.
ఓకే. ఎవరో ఒకరైతే గ్యారంటీ ఉండాలట్లా.
<laughs>
యాహ్!
సర్లే అంటే ఒకరు పంపించినా ఇంకొకరు ఉండాలి గదా! కంట్రోల్ చేయడానికి.
ప్రాబబ్లీ యాహ్!
అంతేగా.
అంటే యాహ్!
అలా
ఒకళ్ళు లీనియంట్ ఉన్నా ఇంకొకళ్ళు స్ట్రాంగ్ ఉండాలి.
యాహ్!
సో దట్ ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి.
స్ట్రాంగుండాలి. హ్మ్.
లేకపోతే ఏమైపోతుందంటే ఇద్దరు లీనియంట్ ఉన్నారనుకోండి, brought up of the kid will be different.
హ్మ్. Yes.
అంటే I am not complaining on any parent.
హ్మ్. హ్మ్. హ్మ్.
But the thing is కొద్దిగా ఒకళ్ళు స్ట్రాంగ్ ఉండాలి. అంటే ఏ టాపిక్‌లో అయినా సరే అది I am not talking only about dressing.
హ్మ్. హ్మ్.
But parenting అనేది ఎట్లా ఉండాలంటే బ్యాలెన్సింగ్ ఉండాలి.
ఓకే.
ఒకళ్ళు స్ట్రాంగ్ ఉండాలి, ఒకళ్ళు నార్మల్ ఉండాలి. సో that అప్పుడే పిల్లలకి ఏమైపోతుందంటే వాళ్ళు ఏమైనా చెప్పుకోవాలనుకున్నప్పుడు they will go and talk to that person and say this is the problem అని చెప్పి.
హ్మ్. yeah! అవును. ఉంటుంది అని జెప్పేసి. బట్ అది గూడా <smacks lips> మళ్ళీ ఇంకొకరి మీద పడగూడదు గదా! నాన్న చెప్పారు, నాన్న చెప్పింది చేయొద్దంటే అమ్మ దగ్గరికెళ్ళిపో చేస్తాను నేను.
ఎగ్జాక్ట్‌లీ.
అలా ఉండగూడదు.
ఆ! అలా ఉండకు.
ఉండకూడదు.
అందుకనే నేనిందాక మీతో చెప్పా
Correct.
హ్మ్.
చూడండి.
హ్మ్. హ్మ్.
ఈయన అన్నారు అంటే we both stick to that thing only.
Okay.
దీన్ని మార్చేది లేదు. డెసిషన్ మార్చేది లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఓకే.
హ్మ్.
పాసిఫై ఎలా చేయాలనేది చూస్తాను అంతే.
ఓకే. ఒక 15, 16 ఇయర్స్ ఆఫ్ రిలేషన్‌షిప్ మీది కాబట్టి
హ్మ్.
16.
హ్మ్.
16 అదే ఓకే. 16 ఇయర్స్ ఆఫ్ రిలేషన్‌షిప్ నుంచి యంగర్ కపుల్, యంగర్ జనరేషన్ ఇప్పుడు కొత్త కొత్తగా మ్యారేజ్ చేసుకొని ఇంట్లో మొత్తం గొడవలు పడుతూ, ఇబ్బంది పడుతున్న కపుల్‌కి మీరిచ్చే ఒక సజెషన్ ఏంటి? To take away.
నేనివ్వనా?
Yeah!
<chuckles>
It's fine.
No. No. That thing is wife and husband అన్నాక ఖచ్చితంగా గొడవలుంటాయి.
హ్మ్.
ఆ గొడవల్ని బేస్ చేసుకొని లైఫ్‌నైతే డిసైడ్ చేసుకోలేము. చేసుకోకూడదు కూడా.
యెస్.
డెఫినైట్‌లీ. ఎందుకంటే ఎస్పెషల్లీ ఫర్ గర్ల్స్ నేను చెప్తున్నాను.
హ్మ్.
ఫర్ బాయ్స్ కూడా ఎవరైనా మేల్ పీపుల్ చూస్తుంటే వాళ్ళకి కూడా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి ఒక 22 are 23 maybe ఇప్పుడు కాలంలో 24.
Yeah!
24 years of her living life style ఒక ఏరియాలో చేసొస్తుంది.
హ్మ్. అవును.
అక్కడి నుంచి ఇక్కడికొచ్చినప్పుడు కంప్లీట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్‌లోకొస్తుంది.
కరెక్ట్.
తను అడ్జస్ట్ అవ్వాలి అంటే husband should be the bridge.
హ్మ్.
అంతేకాని నాకెందుకు అన్నట్టు చెయ్యి వదిలేసుకో. నా కేస్‌లో అయ్యింది. ఈయన అలా వదిలేసారు.
హ్మ్.
బట్ నా ప్లస్ పాయింట్ ఏంటంటే మా అత్తయ్య గారు ఆ బ్రిడ్జ్ ఫార్మ్ చేశారు.
ఓకే.
ఎందుకంటే నాకు టైం ఉండేది
ఫర్ the family.
హ్మ్.
కాదు.
హ్మ్. హ్మ్.
సో, నేను ఎక్కువ పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్.
నేను మార్నింగ్ వెళ్ళిపోయి నైట్ వచ్చేవాడిని.
ఓకే. హ్మ్.
సో, ఎనీథింగ్, ఎవ్రీథింగ్ వాళ్ళిద్దరి మధ్యలోనే ఉండేదన్నమాట.
మా అత్తయ్య గారి మధ్యలోనే ఉండేది.
ఓకే.
సో, అలా అది అవుతుంది.
ఆ బ్రిడ్జ్ ఉండింది. హ్మ్.
అండ్ ఫస్ట్ 1, 2 ఇయర్స్ ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అటు వాళ్ళకైనా,
మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్.
వీళ్ళకైనా. ఖచ్చితంగా మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉంటాయి.
ఓకే.
మనమేమి అది గాలా వరల్డ్‌లో చూపించినట్టుగా అదేమి ఉండదక్కడ.
యాహ్! యాహ్! ఆ కపుల్ కాదు గదా!
ఫెయిరీ టేల్ అయితే కానే కాదు అస్సలు.
మనమేదో. ఓకే.
అండ్ ఇంకోటేంటంటే
హ్మ్.
అన్ని ఫెయిరీ టేల్స్‌లో అంటారు, "They lived happily ever after" అని.
హ్మ్.
ఆ Happily ever ఆఫ్టరే స్టార్ట్ అవుతుంది actually.
Yeah! Okay.
So, I very truly believe that ఒక 4 years, 4-5 years of marriage మీరు కన్సిస్టెంట్‌గా గొడవలు అవుతున్నా కూడా we have to stick to them అని చెప్పి ఉంటే ఆ 5 ఇయర్స్ తర్వాత సెట్ అయిపోతుంది అన్నీ.
హ్మ్. Hold on to each other. Yeah!
అండ్ కొన్ని కొన్ని సార్లు మేజర్ గొడవలు కూడా అవ్వచ్చు.
హ్మ్.
You go two worlds wide apart. లేదు నేనెళ్ళిపోతాను అన్న స్టేజ్ వస్తుంది.
హ్మ్.
ఫ్రస్ట్రేషన్ వస్తుంది. నన్నడిగితే నువ్వు వెళ్ళు.
హ్మ్. హ్మ్.
వెళ్ళు, ఓ 2 రోజులుండు, నీకు తెలుస్తుంది, నువ్వే వెనక్కొస్తావు.
<laughs>
ఖచ్చితంగా. ప్రొవైడెడ్ పేరెంట్స్ కూడా అక్కడ should be towards this side. If parents there are going to instigate you, then
హ్మ్. Your side like వచ్చేసేయ్ నువ్వేం కాదు. హ్మ్. హ్మ్. అది అక్కడితో పోతది.
that's the problem in today's society.
Yeah! పేరెంట్సే ముందుండి అవసరం లేదు నువ్వేం చేయవసరం లేదు వచ్చేయ్.
See, I don't want to అంటే అది కామెంట్ చేయకూడదు.
And comment అలా అందరు పేరెంట్స్ అట్లా ఉండరండి.
హ్మ్. ఆ!
కానీ there are few examples like తీసుకుంటే గనక చాలా cases are happening that way.
yeah! అలా ఉన్నారు. హ్మ్. సో, మీ కేస్‌లో అత్తమ్మ వాస్ ఎ బ్రిడ్జ్.
Always.
అత్తమ్మ Bridge always.